అస్సలాం అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. జహన్నం యొక్క ఏడు స్థానాలు. జహన్నం అంటే నరకం. నరకం యొక్క ఏడు స్థానాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అన్ని స్థానాలలో చాలా కఠినమైన శిక్షలుంటాయి. మొదటి స్థానం పేరు జహన్నం, అన్నిటికన్నా మొదటి స్థానం. ఈ జహన్నంలో ముఖాలను మార్చివేస్తుంది. రెండవ స్థానం లజ్జీ. ఈ అగ్ని ఎటువంటిదంటే బొక్కలను కూడా కరగదీస్తుంది మరియు మార్చివేస్తుంది. వారు కేకలు వేస్తారు, కానీ వారి మాటలను వినేవారు ఎవరూ ఉండరు. మూడవ స్థానం అల్ హుతామా. ఈ స్థానం ఎవరి కోసమంటే ఎవరైతే పొగరు మరియు డబ్బును చూసుకొని విర్రవీగుతారో వారి హృదయాల వరకు చేరుతుంది. నాలుగవ స్థానం అల్ సయీర్. ఇది ఎటువంటిదంటే దీని అగ్ని జ్వాలలు ఆకాశం వరకు లేస్తాయి. పాపాత్ములను ఇనుప గొలుసులతో కట్టివేయబడి ఉంటారు. ఐదవ స్థానం సకర్. సకర్ యొక్క అగ్ని ఎప్పుడు కూడా ఆరిపోదు. మనుషుల అస్తిత్వాలు కాలిన తర్వాత కూడా మళ్ళీ సరికొత్తగా తయారు చేయబడతాయి. ఎందుకంటే వాళ్ళకి మళ్ళీ మళ్ళీ శిక్ష రుచి చూపటానికి. ఆరవ స్థానం జహీం. ఎవరైతే సత్యాన్ని నిరాకరించారో వారి ముఖాల మీద అగ్ని కొరడా దెబ్బలు కొట్టబడుతుంది. ఏడవ స్థానం హవియా. ఇది అన్నిటికన్నా లోతైన నరకం. అగ్ని జ్వాలలు నల్లని పొగలు లేపుతాయి.